ఓం శ్రీ మాత్రే నమః. మిధున రాశి వారికి ఈ మాసం మొత్తం కూడా ఎంతో ఎంతో అనుకూలంగా ఉంటుంది. అలాగే నెల ప్రారంభం నుంచి కూడా మీకు మంచి ఆదాయం కారణంగా మీకు ధైర్యం అనేది కూడా ఎక్కువగా ఉంటూ ఉంటుంది. మీరు ప్రతి పనిని కూడా పూర్తి చేయడంలో ఉత్సాహంతో పూర్తి చేయగలుగుతారు. అలాగే నెల మొత్తం కూడా ప్రారంభంలో గ్రహం అంగారకుడు పదకొండవ ఇంట్లో ఉంటాడు. మరియు ఇది మీ ఆదాయాన్ని పూర్తిగా పెంచుకోవడానికి మీకు సహాయం చేస్తుంది. మీ ఆదాయాలు రోజు రోజుకి పెరుగుతాయి మరియు ఇది మీ ధైర్యాన్ని మెరుగుపరుస్తుంది. మీరు డబ్బు కొరత కారణంగా ఆగిపోయిన కొత్త పనుల్లో మీ చేతులతో పనులు మీ చేతులతో ప్రయత్నించగలుగుతారు, సఫలీకృతం అవుతారు. మీరు వాటిని పూర్తి చేయడానికి ధైర్యం పొందుతారు మరియు ఇది మీ ఆర్థిక పరిస్థితిని పెంచుతుంది. వీరికి ఆరోగ్య దృక్కోణం నుండి మితంగా ఉండవచ్చని కూడా తెలుస్తోంది. మీ రాశికి అధిపతి బుధుడు ఈ నెల ప్రారంభంలో రెండవ ఇంట్లో ఉండడం వలన మీ ఆరోగ్యం కూడా మెరుగుపడుతుంది. మూడవ ఇంటికి అధిపతి అయిన సూర్యగ్రహం మొదటి ఇంట్లో ఉండడం ద్వారా మీకు మంచి ఆరోగ్యము మరియు రోగ నిరోధక శక్తిని కూడా కలిగిస్తుంది. మీరు ఈ మాసం మొత్తం కూడా విష్ణుమూర్తిని ఎక్కువగా ఆరాధించడం చాలా చాలా మంచిది. ప్రతిరోజు కూడా విష్ణు సహస్ర నామావళిని చక్కగా చదవండి. మీ అనుకూలమైనప్పుడు, మీకు సమయం ఎప్పుడు కుదిరితే అప్పుడైనా సరే కూర్చొని చక్కగా విష్ణు సహస్రనామావళిని ఒక్కసారైనా సరే చదవడానికి ప్రయత్నం చేయండి. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మరి కొంతమంది షేర్ చేయండి.
ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ చూడాలనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన కనిపిస్తున్న ఈ గంట సింబల్ని ప్రెస్ చేయండి.